కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో, కామెంట్ చేయండి friends. Welcome to my channel. Hi, mic వస్తుందా రాలేదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మైకు వస్తుందా? కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మైక్ వస్తుందా రాలేదా? వాయిస్ వస్తుందా నాది?
Hi. Hi, hello friends.
Hi. Hi Abhishek. Hi Abhishek. Hi. Friends, question ఇచ్చాను, దానికి ఆన్సర్ చేయండి. పోల్ పెట్టాను. మీకు ఏఐలో ఇంకా ఏమన్నా మీకు ఫేవర్గా ఉండేవి సజెషన్ చేయండి, నేను అలాంటివి చేయడానికి ట్రై చేస్తాను. నాకు కన్ఫ్యూజన్గా ఉన్నాను, ఎలాంటి ఇష్టపడతారో, ఎలాంటి సాంగ్స్ ఇష్టపడతారో, ఓల్డ్ సాంగ్సా న్యూ సాంగ్సా అనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. నేను యూట్యూబ్ లైబ్రరీలో ఏవైతే ఉన్నాయో అవే సాంగ్స్ చేస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే నాకు ఉన్న సోర్స్ ఓన్లీ మొబైల్ సోర్స్ అనమాట. నాకు నా దగ్గర కొన్ని మిగతా ఎక్విప్మెంట్స్ ఏం లేవు, ల్యాప్టాప్ అలాగా. ప్రస్తుతానికి నేను నా దగ్గర ఉన్న సోర్స్తోనే యూట్యూబ్ లైబ్రరీని ఉపయోగించుకొని షార్ట్స్ చేస్తూ ఉన్నాను అనమాట.
కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉంది. దాన్ని కొంచెం అందుకోసం మిగతా యాప్లు అవి వాటిలో సాంగ్స్ అవి తెచ్చుకొని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అది నాకు కొంచెం టైం పడుతుంది. ఇప్పటివరకు అయితే మీరు చాలా సపోర్ట్ చేసినారు, దానికి చాలా కృతజ్ఞతలు. చాలా ఫాస్ట్గానే మన ఛానల్ మానిటైజేషన్ అయింది. ఏఐ కంటెంట్ తోటి అవ్వదు అనని చాలా మంది అంటూ ఉన్నారు. కానీ నేను జెన్యున్ కంటెంట్ ప్రతి షార్ట్లో నేనే ఉంటాను. ప్లస్ ఇంకేమంటే నేను చేస్తున్న కంటెంట్ ఏదైతే ఉందో అది మిగతా మీరు ఎక్కడ ఏ ఛానల్లోనూ చూడలేరు. ఎందుకంటే అది చేయడం చాలా హార్డ్ వర్క్ అన్నమాట. అది ఇప్పటివరకు ఎవరు టచ్ చేయలేదు, నేను మాత్రమే చేస్తూ ఉన్నాను. పోల్ పెట్టాను, దానికి ఆన్సర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ముందు ముందు వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. ఎలాంటి కంటెంట్ తోటి, ఇప్పుడు మనది AI content, AI fun entertainment plus ఇదే జోనర్లోనే ఉంటాను నేను. ఏఐలో అన్ని జోనర్స్ టచ్ చేశాను మ్యాక్సిమం. అందరికీ అందరూ వ్యూవర్స్ అందరూ కూడా అన్ని జోనర్స్లో ఉంటారు కాబట్టి నేను అన్ని టచ్ చేస్తానే వచ్చాను అనమాట ఇప్పటి వరకు. ఇప్పుడు నేను వీడియోలు చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ షార్ట్స్ తోటి మెయిన్ మానిటైజేషన్ కంప్లీట్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అవుతూ ఉంది. ఎందుకంటే లాస్ట్ జూలై 15 తర్వాత అన్ని ఛానల్స్ వరల్డ్ వైడ్ అన్ని ఛానల్స్ డౌన్ అయినాయి, వ్యూస్ పెద్దగా రావడం లేదు. దాంతో వ్యూస్ తోటే ఫుల్ మానిటైజేషన్ చేయాలంటే చాలా టఫ్గా కనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను వాచ్ అవర్స్ మీద డిపెండ్ అవుదాం అనేసి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అందుకే నేను ఏర్పాటు చేసుకుంటా ఉన్నాను అన్నమాట. వీడియో చేయడానికి కావాల్సిన సబ్జెక్ట్ కానీ నెక్స్ట్ ఎక్విప్మెంట్స్ కానీ అవి లైటింగ్కి సంబంధించి స్టాండు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాను అనమాట. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత కరెక్ట్గా బ్యాక్గ్రౌండ్ ఏదన్నా సెట్టింగ్ అంతా కరెక్ట్గా ఉండాలి కదా. అవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత నేను వీడియోలు చేయడానికి చేస్తాను. వీడియోలు ఎలాంటి సబ్జెక్టు అనేది మీ ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నాను నేను. ఎలాంటి సబ్జెక్ట్ చేస్తే బాగుంటుందని అంటే నేను అన్ని సబ్జెక్టులు మీద అవగాహన ఉంది ఆల్మోస్ట్ ఆల్ నాకు. నేను ఏ సబ్జెక్ట్ అయినా మాట్లాడగలుగుతాను. కాకపోతే మీకు ఆల్రెడీ ఇప్పుడు 6,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఏఐ కంటెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు. వాళ్ళందరికీ జనరల్గా ఏ సబ్జెక్టులైనా కూడా ఇష్టము. నేను షార్ట్స్ కంటిన్యూ చేస్తాను. షార్ట్స్ కంటిన్యూ చేస్తానే లెంత్ వీడియోలు చేయడానికి వాచ్ టైం మీద డిపెండ్ అవ్వడానికి లెంత్ వీడియోలు కూడా చేస్తాను అనమాట. లెంత్ వీడియోలు ఏ కాన్సెప్ట్ మాట్లాడితే బాగుంటుంది అని అనేది నేను మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను కంటెంట్ ఏంటి అని అనేది, కంటెంట్ ఏదైనా పర్వాలేదు. నేను ఇప్పుడు అంటే నాకు పాలిటిక్స్ మీద, అంటే జియో పాలిటిక్స్, లోకల్ పాలిటిక్స్ కాదు, జియో పాలిటిక్స్ మీద అవగాహన ఉంది. మిగతా లైఫ్ గురించి అవగాహన ఉంది, స్ట్రగుల్స్ గురించి అవగాహన ఉంది. నేను లైఫ్లో నా జర్నీ చాలా పెద్దదన్నమాట. నేను చాలా దూరం జర్నీ చేసి లైఫ్లో కొంచెం హెల్త్ ప్రాబ్లం తోటి నేను బ్యాక్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు నేను సిటీలో లేను, విలేజ్లో ఉంటున్నాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ తోటి నేను బ్యాక్ అయిపోయాను, కెరీర్ డ్రాప్ అయ్యి. ఇప్పుడు నేను విలేజ్లో ఉంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి నేను యూట్యూబ్ ఆపరేట్ చేస్తూ ఉన్నాను. నేను ఎలాంటి కంటెంట్ అయినా వీడియోలో చేయగలుగుతాను అనమాట. అన్నిటి మీద అవగాహన ఉంది. నెక్స్ట్ నేను మంచి కంటెంట్ ఎంచుకొని వీడియోలు లైవ్ ద్వారా కానీ లేదంటే రికార్డింగ్ చేసి కానీ మీకు అందిస్తాను. వాచ్ అవర్స్ మీద డిపెండ్ అవ్వాలని అనుకుంటున్నాను ఫుల్ మానిటైజేషన్ చేయడానికి. కానీ షార్ట్స్ మనకి కంటిన్యూగానే వస్తూనే ఉంటాయి. షార్ట్స్ నేను చేస్తాను. ఇప్పుడు లాస్ట్ 1 మంత్ నుంచి ఈ జూలై 15th నుంచి యూట్యూబ్ ప్రాబ్లం అయింది. నెక్స్ట్ నాకు టెక్నికల్గా కొంత ప్రాబ్లం అయిందనమాట. నేను వర్క్ చేసే వెబ్సైట్లో కొంత ప్రాబ్లం అయ్యి అది కొంచెం టయానికి అందించలేకపోయాను అనమాట షార్ట్స్. దాంతో ఛానల్ బాగా డౌన్ అయిపోయింది. ఇప్పుడు అది ఫ్రెండ్స్, మీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను మొదట్లో షార్ట్ చేస్తున్నప్పుడు పెద్ద క్వాలిటీగా కూడా ఉండేవి కావు, ఎందుకంటే నాకు అంతే సోర్స్ ఉండేదన్నమాట. నేను తర్వాత చాలా బెటర్గా క్వాలిటీ ఇవ్వడానికి బాగా ట్రై చేశాను అనమాట. ఇప్పటికీ నాకు చాలా బెటర్గానే తీసుకురాగలుగుతున్నాను. ఇప్పుడు అక్కడ కొంచెం టెక్నికల్గా ప్రాబ్లం ఉండేసి కొంచెం డిలే అవుతూ ఉన్నాయి, టైంకి ఇవ్వలేకపోతా ఉన్నాను అనమాట. కంటిన్యూగా నేను షార్ట్స్ చేస్తూనే ఉంటాను. అలాగే లాంగ్ వీడియోస్ చేయడానికి ప్లాన్స్ చేస్తూ ఉన్నాను అనమాట. మీ సపోర్టు నాకు చాలా, అందరికీ సపోర్ట్ అవసరము. అలాగే నాకు కూడా సపోర్టు, మీ సపోర్టు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఫుల్ మానిటైజేషన్ ఇప్పుడు మనది ఎర్లీ మానిటైజేషన్ అయ్యింది. ఫుల్ మానిటైజేషన్ చేయడానికి వాచ్ అవర్స్ మీద డిపెండ్ అవ్వాలి అనుకుంటున్నాను. షార్ట్స్ తోటి 90 డేసే కాబట్టి 90 డేస్లో 10 మిలియన్ అంటే అది ఆల్రెడీ వచ్చిన వ్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఈ 1 మంత్ గ్యాప్లో పెద్దగా వ్యూస్ ఏమీ రాలేదు ఈ జూలై 15th నుంచి ఇప్పటి వరకు. ఎందుకంటే యూట్యూబ్ టెక్నికల్ ప్రాబ్లము, నాకు వర్క్ సైడ్ టెక్నికల్ ప్రాబ్లము మొత్తము అయింది కాబట్టి ఈ 1 మంత్ గ్యాప్లో అంతకుముందు వచ్చిన వ్యూస్ అన్నీ నెక్స్ట్ 2 మంత్స్లో ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ ఆ ఫస్ట్ వచ్చినవన్నీ పోతాయి. ఆ లెక్క ప్రకారం నేను ఇప్పటి నుంచి వాచ్ అవర్స్ మీద డిపెండ్ అవ్వాలని చూస్తూ ఉన్నాను అన్నమాట. అది ఫ్రెండ్స్, నేను మళ్ళీ క్లియర్గా నేనంతా ఇక్కడ సెట్ చేసుకున్న తర్వాత నేను క్లియర్గా మీకు వీడియో రికార్డ్ చేసి మొత్తం వివరాలన్నీ చెప్తాను. ఇది నేను టెస్టింగ్ లాగే చేస్తూ ఉన్నాను, ఎందుకంటే నేను కొంచెం ఏర్పాటు చేసుకున్నాను. దాంతో నేను నా వాయిస్ కూడా కొంచెం లో ఉంది, ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉండడం వలన నేను అన్నీ ప్రాపర్గా బిల్డ్ చేసుకున్న తర్వాత నేను ప్రాపర్గా వీడియోస్ చేస్తాను అన్నమాట. Thanks friends, మీ అందరికీ చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మీ అందరికీ మరోసారి. ఓ స్టాండ్ పడిపోతుందేమో.
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Okay, thank you, thank you friends. Comment చేయండి ఫ్రెండ్స్.